జై శ్రీమన్నాారాయణ శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగము పంతొమ్మిదవ శ్లోకము ప్రకృతి పురుషం చైవ విద్ధి అనాది వుభావీ विकारांश्च गुणांश्चैव विद्धि प्रकृती सम्भवान् श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఈ కనిపించేటటువంటి శరీరాలన్నీ ప్రకృతి యొక్క మార్పులు ఈ ప్రకృతి అనాది అంటే ఎప్పుడు ఆరంభమైందో ఎవ్వరికీ తెలియదు అంతేకాకుండా ఈ శరీరాలలో ఉండేటటువంటి జీవుడు కూడా అనాది అంటే ఈ ప్రకృతి జీవుడు ఈ రెండు అనాది ఎప్పుడు ఆరంభమైందో ఎవరికీ తెలియదు అయితే ఈ శరీరాల వల్లనే కోరికలు కోపాలు సుఖాలు దుఃఖాలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి అంటే కర్మబంధాన్ని కలిగించేటటువంటి సుఖ దుఃఖాలు కోరికలు ద్వేషాలు ఇవన్నీ శరీరము నుండే పుడుతున్నాయి అంటే ప్రకృతి నుండే పుడుతున్నాయి అంతేకాకుండా కర్మబంధము తొలగడానికి కావలసినటువంటి నేను ఇప్పటి వరకు చెప్పినటువంటి మంచి స్వభావాలు అని చెప్పానే ఆయా స్వభావాలు అన్నీ కూడా ఈ ప్రకృతి నుండే పుడుతున్నాయి అంటే శరీరము నుండే పుడుతున్నాయి కర్మ బంధము కలగడానికి కర్మ బంధము తొలగడానికి కావలసినటువంటివి అన్నీ ఈ ప్రకృతి నుండే పుడుతున్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము అంటే జీవులము ఎవరో పుట్టించినటువంటి వారము కాదు మనం మనము అనాదిగా ఉన్నాము అయితే మనకు వస్తూ ఉండేటటువంటి శరీరాలతో సంబంధము కూడా అనాదిగా వస్తూ ఉంది అని పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మనము ఈ శరీర సంబంధాన్ని తొలగించుకోవటం కోసం కావలసినటువంటి మంచి స్వభావాలను అలవరుచుకుంటూ అభ్యసిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణువేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దా ప్రకృతి పురుషం విద్ధి అనాది వికారాశాం విద్ధి ప్రకృతి సంభవాన్ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా करिष्ये वचनं तव प्रकृतिं पुरुषं चैव विद्धि अनादिभावपि विकारांश्च गुणांश्चैव विद्धि प्रकृति ॐ प्रकृतिं पुरुषं चैव विद्धि अनादिवुभावपि विकारांश्च गुणांश्चैव विद्धि प्रकृतिसम्भवान्